ఇక కలియుగం వస్తున్నది. ఈ యుగంలో మానవులకి ఆయువు తక్కువ, బుర్ర తక్కువ అని గ్రహించాట. కలియుగంలో మానవులకి చాలా కష్టాలు వస్తాయి. అందులో ఏమేమి లక్షణాలు ఉంటాయన్నమాట? అలసులు, మందబుద్ధి బలులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు, సుకర్మములెవ్వియు చేయజాలరీ కలియుగమందు మానవులు. ఈ కలియుగంలో ఉన్న మానవులు అలసులు, సోమరిపోతులై ఉంటారు. ఎక్కువ పని చేయడానికి ఇష్టపడరన్నమాట. ఎప్పుడూ విశ్రాంతి, పొద్దుట విశ్రాంతి, మధ్యాహ్నం విశ్రాంతి, సాయంత్రం విశ్రాంతి. అందుకే ప్రైవేటీకరణ అంటున్నారు. విసిగిపోయి ఏ విధంగా చూసినా వాళ్ళకి వీలున్నంత విశ్రాంతి అనమాట. ఆఖరికి ఉపన్యాసం టేబుల్లో కుర్చీలో కూర్చుని కూడా విశ్రాంతి తీసుకుంటారు కొంతమంది అంటూను. మా ఐదారిది ఇక్కడ నిద్రలో వస్తుందండి అప్పుడప్పుడు కొందరికి నాకు ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. ఇంత హాయిగా నేను పురాణం చెబుతూ ఉంటే వాడు నిద్రపోయాడంటే వాడి పూర్వజన్మ సుకృత పరిపాకం కాకేమిటి. అందుకని అలసులు, మందబుద్ధి బలులు, తెలివితేటలు చాలా తక్కువగా ఉంటాయన్నమాట. పూర్వం పుస్తకాలు అవసరం లేకుండా కంఠస్థం చేసి మస్తకం సమస్తంగా అన్ని పురాణాలు చెప్పేవారు, ఉపన్యాసాలు చెప్పేవారు, ఇతిహాసాలు చదివేవారు, మొత్తం వేదాలు అప్పచెప్పేవారు. ఇప్పుడు అన్నిటికీ పుస్తకమే అనమాట. మూడ్రెళ్ళెంత, మూడ్రెళ్ళ అండి వండండి అని వెంటనే సెల్ ఫోన్ తీయటం, 3 × 2 ఓ ఆరండోయ్, అబ్బా ఎంత గొప్ప విషయం చెప్పారో మరి. 3 2s are 6 అని ఫిక్స్ అయ్యాడు అనమాట. ఏది కంప్యూటర్ మీద ఆధారపడి. తల్లకిందులుగా ఎక్కలు అప్పచెప్పేవారు పూర్వం అనమాట. కింద నుంచి అప్పచెప్పేవారు పైకి, టక్క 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 చెప్పగానే ఓహో 4 × 4,32,000 సంవత్సరాలు ఎంత అంటే టక్కని చెప్పేసేవాడు అనమాట. ఇప్పుడు ఎలా చెప్తున్నారండి? ఏమి చెప్పట్లా, అన్నిటికీ క్యాలిక్యులేటర్లే. జ్ఞాపక శక్తే పోతుందనమాట. ఆఖరికి ఇంటి అడ్రస్ తెలియదు వాడి. ఇంటి అడ్రస్ రోజు వెళ్ళి ఆఫీసు నుంచి ఇంటికి రావడానికి GPS పెడతాడనమాట. After 1 mile take left, మళ్ళీ దిక్కుమాల కన్నపిశాచం వాటి. ఇంటికి వెళ్ళేవాడు రోజు గచ్చిబౌలికో పిచ్చిబౌలికో ఉప్పలకో ఇంకో చోటకో వెడుతున్నవాడికి ఆ మాత్రం కొంప అడ్రస్ తెలియదా? ఎప్పుడు అడిగినా కొంప అడ్రస్ తెలియదు అంటాడు. ఎప్పుడు అడిగినా అదేదో పెట్టండి అండి అంటాడు, ఫోన్లో పెట్టండి అంటాడు, రూట్ మ్యాప్ పెట్టండి అంటాడు, GPS పెట్టండి అంటాడు. ఇంకేం మనుషులండి వీళ్ళు? నా అనుమానం ఇంకా కొద్ది రోజులు పోయేసరికి ఏమో తెలుసా, వాళ్ళ ఆవిడ గుర్తించడానికి మా ఆవిడకి ఒక ఏదైనా గుర్తు పెట్టాడు, కోడ్డు పెట్టండి అంటాడు. అప్పుడు ఆ కోడ్డు నొక్కితేనే వాళ్ళ ఆవిడని తెలుస్తుంది అనమాట. కోడ్డు నొక్కి are you really my wife అంటాడు. అప్పుడు ఆవిడకి మండి నైఫ్తో పోటు పొడుస్తుంది. ఇక వీడికి లైఫ్ ఉండదు.
అవునా కదా? ఇందులో మీకు తెలుస్తుందా లేదా? మీ ఇంటి అడ్రస్ ఎంతమందికి తెలుసు? ఇవాళ గట్టిగా గుంటూరు రోజు వస్తున్న వాళ్ళకు కూడా సంపత్ నగర్లో ఈ గుడికి రావాలంటే మళ్ళీ ఆటోమేటిక్గా పెట్టుకోవాల్సి వస్తుందంటే ఎంత కర్మయోగం అండి ఇది. ఇంకా మీకు పుస్తకాలు మాట దేవుడు ఎరుగు, మస్తకాలు పనిచేస్తున్నాయా? అలా తయారైపోతారు కలియుగంలో అన్న చెప్పిన మాట నిజమైపోతుందన్నమాట. అన్నీ మర్చిపోతున్నారన్నమాట. ఒక దుస్థితి చెప్పనా మీకు, చాలా ఆవేదనతో చెబుతున్నమాట. ఒక ఆయన విశాఖపట్నంలో ఉద్యోగం, వాళ్ళ ఆవిడ గుంటూరులో ఉద్యోగం. ఈ ఇద్దరూ అతి కష్టం మీద అప్పుడప్పుడు కలుసుకునేవారు. ఆయన శనివారం బయలుదేరి ఇక్కడికి వచ్చేవాడు, ఆదివారం నాడు ఇంట్లో కాసేపు పడుకునేవాడు, మళ్ళీ రాత్రికి ఎక్కి సోమవారానికి వైజాగ్ వెళ్ళిపోయేవాడు. అప్పట్లో సింహాద్రి ఎక్స్ప్రెస్ బాగా నడుస్తూ ఉండేది కదా, దాంట్లో వచ్చేవాడు అనమాట. శనివారం సింహాద్రి, మళ్ళీ సోమవారం సింహాద్రి, లేకపోతే ఆదివారం రాత్రికో. ఓ రోజున వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్నని చూచి, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, మీరు ఎవరని అడిగాడు. ఇది జరిగింది. ఆయనకి మతిపోయి ఇలా జుట్టు పట్టుకుని, నేనురా మీ డాడీనంటే, నాన్న నాన్నంటే నువ్వేనా, నాన్న వచ్చింది అంటున్నాడు వాళ్ళ అమ్మతో. అంటే పురుషుడు స్త్రీ కూడా మర్చిపోయాడు వాడు. నాన్న వచ్చాడు కదా, వచ్చింది అన్నాడు. పాపం ఇలాగే బొంబాయిలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి చాలామందికి తల్లిదండ్రులు ఎవరో తెలియదు, ఎప్పుడూ ప్రయాణాల్లోనే ఉంటారు. సాఫ్ట్వేర్ అనే పేరుతో ఈ హార్డ్వేర్లో కూర్చుని కూర్చుని కళ్ళు అలా వాచిపోయి బుర్ర పాడైపోయి వాడు వాడు మర్చిపోయి రాత్రి ఎప్పుడన్నా బెర్తెక్కి గుర్రు గుర్రు అని ఆ బెర్త నుంచి కింద కూడా పడిపోతున్న వాళ్ళు ఉన్నారు. ప్రశాంతి ఎక్స్ప్రెస్ ఎక్కితే అశాంతి అయిపోతుంది. సెకండ్ ఏసీలో పైన పడుకున్నటువంటి వాడు గురకపెట్టి కింద పడిపోయాడు. ఇలా స్థూలకాయలు అయిపోతున్నారు, నపుంసకులు అయిపోతున్నారు. ఏమి డబ్బు సంపాదిస్తున్నారో కానీ జబ్బులు తప్ప ఆరోగ్యంగా ఆనందంగా ఎంతమంది బతుకుతున్నారండి? ఎంతమందికి జ్ఞాపక శక్తి ఉంటుంది, ఎంతమందికి కుటుంబంతో బంధం ఉంటుంది, ఎంతమంది సుఖంగా బతకగలుగుతున్నారంటే ఈ కలియుగంలో చెప్పలేకపోతున్నాం పాపం. అందుకనే మందబుద్ధి బలులు, అల్పతరాయువులు, ఆయువుతో కూడా తక్కువే. ద్వాపరయుగంలో 132 ఏళ్ళు కనీసం బతికారని చెప్పానా? త్రేతాయుగంలో కనీసం 3000 ఏళ్ళు బతికారు కనీసం నేను చెప్పేది, ఇంకెక్కువ బతికొచ్చు. కానీ ఇప్పుడు అది లేదు, పరమాయువు లేదు. అందుకే కలియుగంలో ఆయువు ఇంత అని చెప్పడానికి వీల్లేదు. ఎప్పుడు ఎవడు ఎలా చచ్చిపోతాడో తెలియదు. నూరేళ్ళు అండవే కానీ నూరేళ్ళు ఉండేవాళ్ళు ఎవ్వడు ఉండడట. ఎక్కడో కొన్ని కోట్లలో ఒక్కడు ఒక 100 ఏళ్ళు బతుకుతున్నాడు. మిగతా వాళ్ళంతా 25 ఏళ్ళకి, 30 ఏళ్ళకి, 50 ఏళ్ళకి, 5 ఏళ్ళకి, 70 ఏళ్ళకి, 80 ఏళ్ళకి పోయేవాడే కానీ ఖచ్చితంగా నూరేళ్ళు బతికిన తర్వాత మరణించేవాళ్ళు ఈ కలియుగంలో ఉండరు. కనుక వీళ్ళంతా అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు. ఇవి కాక భయంకర రోగాలతో పీడింపబడుతూ ఉంటారు. అందరికీ రోగాలే, మనుషులకి, చెట్లకి, గుట్టలకి, పుట్టలకి, అన్నిటికీ రోగాలే. అసలు రోగం లేనివాడు ఎవడండి? నీ రోగులు లేరు, అంతా రోగులే. కానీ ఇవి సరిపోక దిక్మాల చేయని వాళ్ళు కొత్త రోగాలు ఒకటి సృష్టించడం, దాంతో ఏడాది పాటు లాక్డౌన్. మనకి ఎన్ని కష్టాలు వచ్చాయి.
మందభాగ్యులు, భాగ్యం కూడా తక్కువే, నిజమైన సంపద ఉండదు, డబ్బులంటూ ఉంటాయి తప్ప ఆనందం, సుఖం, శాంతి ఇవేమీ ఉండవు. అందువల్ల భాగ్యహీనులు, మంచి పనులు చెయ్యలేరు, తెలివితేటలు తక్కువగా ఉన్న ఇలాంటి వాళ్ళు అనేక శాస్త్రములు చదువుకుని సందేహములు తీర్చుకోలేరు గనుక వీళ్లను దృష్టిలో పెట్టుకుని ముందు వేదములను ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని 4 వేదములుగా వేదవ్యాసుడు విభజించాడు. అప్పటికీ వేదముల వల్ల కూడా వాళ్ళకి ప్రయోజనం తగ్గిపోయిందని ఈ వేద సారము పురాణముల రూపంలో అందించాడు. పురాణాఖ్యం సుధారసం, పురాణమనే ఒక అమృత రసాన్ని మనకు అందించాడు. అద్భుతమైన పురాణములు వరుసగా మత్స్య, మార్కండేయ, భవిష్య, భాగవత, బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మ వైవర్త, వరాహ, వామన, వాయు, విష్ణు, అగ్ని, నారద, పద్మ, లింగ, గరుడ, కూర్మస్కాంద పురాణములని 18 పురాణాలు. ఈ 18 పురాణాల్లో కూడా మళ్ళీ కొంత అనుమానాలు ఉంటున్నాయని మళ్ళీ ఇవి తీర్చడం కోసం 18 ఉపపురాణములు అందించాడు. ఆ తర్వాత స్మృతులను కూడా ఇచ్చాడు, సంహితలు ఇచ్చాడు, బ్రహ్మసూత్రాలు ఇచ్చాడు. ఇచ్చి వేదవ్యాసుడు కలియుగ మానవుల్ని అనుగ్రహించాడు. ద్వాపరయుగం చివర్లో ఉన్న వాళ్ళని, ఇటు కలియుగం వాళ్ళని అందరినీ అనుగ్రహించాడు. ఆ మహానుభావుడికి మనం ఎప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. వ్యాసుడే లేనినాడు ఈ ప్రపంచం ఎప్పుడో ఇంకా పూర్తిగా నాశనం అయిపోయేదట. అందుకనే ఆ రోజుల్లో ఏది ద్వాపరయుగం రెండో పాదంలో వ్యాసో నారాయణో హరిహి, నారాయణుడు హరి వ్యాసుడి రూపంలో పుట్టాడు అని రోజు భక్తి శ్రద్ధలతో ఆయన తలుచుకునేవారట. ఇక ఇది కాక ద్వాపరయుగము నుంచి కలియుగం వచ్చే సంధికాలం ఒకటి ఉన్నది. అంటే శ్రీకృష్ణ పరమాత్మ శరీరము విడిచిపెట్టే ముందు కొంచెం ముందు మొదలయ్యి ఆయన శరీరం విడిచిన ఏడాది వరకు కృష్ణుడు మొత్తం 125 ఏళ్ళు కదా తన అవతారాన్ని ఉంచినది కాలం. అందులో 124వ ఏడు ప్రవేశించగానే మళ్ళీ కృష్ణుడి శరీరం విడిచిపెట్టి ఇంకో ఏడాది గడిచే ముందు దాన్ని సంధికాలం అంటారు. ద్వాపర కలియుగముల సంధి. ఆ కాలంలో అతి భయంకరమైన కలిపురుషుడు ప్రవేశిస్తాటండోయ్. ద్వాపరస్యాంశశేషేణ ప్రతిపత్తి కలేరపి హింసాసూయానృతం మాయా వధస్యైవ తపస్వినాం ఏతే స్వభావాస్తిష్యస్య సాధయంతి చ వై ప్రజాః ఏష ధర్మః కృతః కృత్స్నో ధర్మశ్చ పరిహీయతే.
ద్వాపరయుగం శేషించి కలి ప్రారంభమవుతున్న కాలం అత్యంత భయంకర కాలం. ఆ కాలంలో కలిపురుషుడు విజృంభిస్తాడు, హింస పెరిగిపోతుంది. ఎక్కడికక్కడ ఒకళ్ళొకళ్ళు మాటలతో తిట్టుకుంటారు, లేదా నరుక్కుంటారు, పొడుచుకుంటారు, రహస్యంగా చంపుకుంటారు. హింస తప్ప మరొకటి ఉండదు. ముఖ్యంగా జంతువుల్ని, పిట్టల్ని బతకనివ్వకుండా పొట్ట పెట్టేసుకుంటారట. పిల్లుల్ని కూడా తినేస్తారన్నారు, బల్లుల్ని కూడా తినేస్తారట. అది నిజం, మన కళ్ళ ముందు కనపడుతుందిగా. ఎక్కడో చైనా దాకా వెళ్ళక్కర్లా, ఇక్కడే బల్లులు తింటున్న వాళ్ళని, పిల్లులు తింటున్న వాళ్ళని, పందులు తింటున్న వాళ్ళని మన కళ్ళెదురు కూడా చూస్తూ అంటే ఇంక మళ్ళీ చైనా దాకా వెళ్ళడం ఎందుకు? అది ఇది అనే తేడా లేకుండా ఒకళ్ళనొకళ్ళు తింటారు. ఒక్క మనిషి మాంసం మాత్రం రహస్యంగా తింటారట కలియుగంలో. మనుషులు కూడా తింటున్నారు తెలిసిన మీకు? మొన్నే ఓ చోట ఒక మాంసం కొట్లో కుళ్ళిపోయిన శవాలు, మనుషుల యొక్క మాంసాలు శ్మశానంలో పూడ్చిపెట్టిన వాటిని పట్టుకొచ్చి మేక మాంసాలు వాటిలో కలిపి అమ్మేశారని రాశారు. చూశారు మీరు, చూడండి పేపర్లో వార్తలు చదువుతున్నారుగా మీరు, అన్యాయంగా ఈ మాంసాలు కూడా పెడుతున్నారని. కాబట్టి ఏదో మేక మాంసం అమ్మేస్తున్నాడని తోక కనబడుతోంది, తలకాయ పెట్టాడు అనుకోకండి. మేకతో పాటు మన పేకలు కూడా అక్కడ ఉన్నాయి. ఎవడందులో ఉన్నాడో, ఎవడదృష్టం బాగుండి ఎవడెవడు కడుపులోకి వెళ్ళాడో తెలియదు. అందుకని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అగస్త్యుళ్ళు అనుకుని తినేయటమే శుభ్రంగా.